జై తెలంగాణ!
మహబూబ్ నగర్లో బీ.ఆర్.ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవడం అనేది మా గెలుపు ప్రారంభమైంది. ఈ గెలుపు, ఎమ్మెల్సీ గెలుపు అనేది కాంగ్రెస్ పార్టీకి, సీఎం రేవంత్ రెడ్డికి ఒక చెంపపెట్టు లాంటిది. ప్రజల యొక్క నాడి ఇప్పుడు అర్థమవుతున్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన ఆరు నెలల కాలంలోనే ఎంత సఫర్ అవుతున్నారో, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో అనే దానికి తార్కాణం ఇవాళ ఎమ్మెల్సీ గెలుపు. ఇవాళ స్వాతంత్రం, తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం సిద్ధించిన రోజే ఇవాళ బీ.ఆర్.ఎస్ పార్టీ గెలుపు అనేది ప్రారంభమైంది. భవిష్యత్ అంతా కూడా బీ.ఆర్.ఎస్ పార్టీది, కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఈ ప్రాంత అభివృద్ధి కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం అనేది ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఇవాళ ఒక పక్కన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సంబరాలు జరుపుతా ఉన్నారు. ఈ రోజైనా కూడా అమరవీరుల స్తూపం దగ్గర నీడ తాగని వ్యక్తి ఈ రోజు కూడా జై తెలంగాణ అనని రేవంత్ రెడ్డి గారు, ఒక్కనాడు కూడా తెలంగాణ ఉద్యమంలో ఆయన పాత్ర లేనటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండడం చాలా బాధాకరము. ఇది ప్రజలు చేసుకున్నటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇవాళ కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకోవడం తెలంగాణ స్వరాష్ట్రంలో ఇవాళ సోనియమ్మ ఈ తెలంగాణ ప్రాంతానికి దేవత. సోనియమ్మ ఎవరికి దేవత? ఎవరికి దేవత? ఏ ప్రాంతానికి దేవత? సోనియమ్మ ఒక బలి దేవత. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రం కావాలని అడిగినందుకు, కోరినందుకు మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థి బలిదానాల కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? ఆనాడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా. ఇవాళ కాంగ్రెస్ నాయకులు చెబుతా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు చెబుతున్నారు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, సోనియమ్మ ఇచ్చిందని. మరి అరవై తొమ్మిదిలో తెలంగాణ ఎందుకు ఇవ్వలేదు? ఎందుకయ్యారు? మలిదశ తెలంగాణ ఉద్యమంలో పదిహేను వందల మంది విద్యార్థుల బలిదానానికి కారణం సోనియమ్మ కాదా? తెలంగాణ కనుక ఇచ్చి ఉంటే, సోనియమ్మ తెలంగాణ ఇస్తే పదిహేను వందల మంది విద్యార్థులు బలిదాన కారణం ఎవరు? ఇవాళ బలిదేవత సోనియమ్మ తెలంగాణ తల్లి కాదు, తెలంగాణ దేవత కాదు, తెలంగాణకు బలిదేవత. ఈ మాట ఎవరు అన్నది కాదు, రేవంత్ రెడ్డి గారే తెలంగాణ ఉద్యమ కాలంలో విద్యార్థులు చనిపోతుంటే సోనియమ్మ బలిదేవత అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ సోనియమ్మ ఎలా దేవత అవుతున్నది? ఇవాళ తెలంగాణ స్వరాష్ట్రంలో పది సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము. ఆదిలాబాద్ ప్రాంతాల్లో జోగురామన్న గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రాంతం ఒక అభివృద్ధి దిశగా పరుగులు వేస్తున్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది జాడ లేకుండా మరింత అభివృద్ధి వైపు ఆలోచించాలి, మరింత అభివృద్ధి కోరుకోవాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కేవలం కేసీఆర్ గారి మార్కును తొలగించే విధంగా, ఆనాడు రాజుల కాలంలో ఒక రాజు పాలించినప్పుడు ఇంకొక రాజు వచ్చిన తర్వాత ఆ రాజు యొక్క ఆ యొక్క గుర్తులన్నీ చెరిపే విధంగా చేసేది. ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డి అదే చేస్తున్నారు. ఇవాళ కాకతీయుల కోట మన యొక్క సంస్కృతి, మన సాంప్రదాయం, ఆ సంస్కృతిని ఇలా చెరిపేసే వరంగల్ కాకతీయుల కోటని ఇలా అది చెరిపేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆనాడు హైదరాబాద్ నగరంలో ప్లేగు వ్యాధి వచ్చి లక్షలాది మంది ప్రజలు చనిపోతే ఆనాడు ఆనాడు చార్మినారు నిర్మాణం చేశారు. ఆ చార్మినార్ నిర్మాణాన్ని కూడా ఇవాళ కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క తప్పుడు విధానం మానుకోవాలని చెప్పి ఇలా మహబూబ్ నగర్ లో ఎమ్మెల్సీ ఎన్నిక ద్వారా గెలుపు ద్వారా ఇవాళ బీ.ఆర్.ఎస్ పార్టీ అనేది గెలుపు ప్రారంభమైంది. రేపు బాగా రేపు నాలుగు తారీఖు నాడు ఎన్నిక లెక్కింపులో ఖచ్చితంగా మెజార్టీ సీట్లు, ఎంపీ సీట్లు మేము గెలవబోతున్నాం. రేపు భవిష్యత్తులో రాబోయే స్థానిక సంస్థల్లో కూడా అరవై నుంచి డెబ్బై శాతం బీ.ఆర్.ఎస్ పార్టీ గెలుపు అనేది ఉంటుందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.
జై తెలంగాణ.